హైదరాబాద్లో hydra పేరు చెప్పి భయపెట్టి బెదిరించి కొందరు కింది స్థాయి అధికారులు అవినీతికి పాల్పడుతున్నారని వచ్చిన ఫిర్యాదులపై cm revanth reddy ఘాటుగా స్పందించారు. గతంలో ఇచ్చిన నోటీసులు రెండు మూడేండ్ల కిందట ఫిర్యాదులను అడ్డంగా పెట్టుకుని కొన్ని చోట్ల రెవెన్యూ, మున్సిపల్ ఇరిగేషన్ అధికారులు డబ్బులు డిమాండ్ చేస్తున్నట్లు తమ దృష్టికి వచ్చిందని, అటువంటి వారిపై చర్యలు తప్పవని హెచ్చరించారు. ఇలాంటి పనులకు పాల్పడే వారిపై ఫోకస్ పెట్టాలని ఏసీబీ విజిలెన్స్ అధికారులకు సీఎం ఆదేశాలు జారీ చేశారు. హైదరాబాద్లో hydra పేరు చెప్పి భయపెట్టి బెదిరించి కొందరు కింది స్థాయి అధికారులు అవినీతికి పాల్పడుతున్నారని వచ్చిన ఫిర్యాదులపై cm revanth reddy ఘాటుగా స్పందించారు. గతంలో ఇచ్చిన నోటీసులు రెండు మూడేండ్ల కిందటి ఫిర్యాదులను అడ్డంగా పెట్టుకుని కొన్ని చోట్ల రెవెన్యూ, మున్సిపల్ ఇరిగేషన్ అధికారులు డబ్బులు డిమాండ్ చేస్తున్నట్లు తమ దృష్టికి వచ్చిందని, అటువంటి వారిపై చర్యలు తప్పవని హెచ్చరించారు. ఇలాంటి వసూళ్లకు పాల్పడే వారిపై ఫోకస్ పెట్టాలని ఏసీబీ విజిలెన్స్ అధికారులకు సీఎం ఆదేశాలు జారీ చేశారు.
ఎస్ బ్రేకింగ్ చూస్తున్నాం. హైదరాబాద్ లో hydra పేరు చెప్పి భయపెట్టి బెదిరించి కొందరు కింది స్థాయి అధికారులు అవినీతికి పాల్పడుతున్నారని వచ్చిన ఫిర్యాదులపై cm revanth reddy ఘాటుగా స్పందించారు. గతంలో ఇచ్చిన నోటీసులు రెండు మూడేళ్ల కిందట ఫిర్యాదులను అడ్డంగా పెట్టుకుని కొన్ని చోట్ల రెవెన్యూ, మున్సిపల్, ఇరిగేషన్ అధికారులు డబ్బులు డిమాండ్ చేస్తున్నట్లు తమ దృష్టికి వచ్చిందని, అటువంటి వారిపై చర్యలు తప్పవని హెచ్చరించారు. ఇలాంటి వసూళ్లకు పాల్పడే వారిపై ఫోకస్ పెట్టాలని ఏసీబీ విజిలెన్స్ అధికారులకు సీఎం ఆదేశాలు జారీ చేశారు. హైదరాబాద్ లో hydra పేరు చెప్పి భయపెట్టి బెదిరించి కొందరు కింది స్థాయి అధికారులు అవినీతికి పాల్పడుతున్నారని వచ్చిన ఫిర్యాదులపై cm revanth reddy ఘాటుగా స్పందించారు. గతంలో ఇచ్చిన నోటీసులు రెండు మూడేండ్ల కిందట ఫిర్యాదులను అడ్డంగా పెట్టుకుని కొన్ని చోట్ల రెవెన్యూ, మున్సిపల్, ఇరిగేషన్ అధికారులు డబ్బులు డిమాండ్ చేస్తున్నట్లు తమ దృష్టికి వచ్చిందని, అటువంటి వారిపై చర్యలు తప్పవని హెచ్చరించారు. ఇలాంటి వసూళ్లకు పాల్పడే వారిపై ఫోకస్ పెట్టాలని ఏసీబీ విజిలెన్స్ అధికారులకు సీఎం ఆదేశాలు జారీ చేశారు. hydra హైదరాబాద్ లో hydra పేరు చెప్పి భయపెట్టి బెదిరించి కొందరు కింది స్థాయి అధికారులు అవినీతికి పాల్పడుతున్నారని వచ్చిన ఫిర్యాదులపై cm revanth reddy ఘాటుగా స్పందించారు. గతంలో ఇచ్చిన నోటీసులు రెండు మూడేళ్ల కిందటి ఫిర్యాదులను అడ్డంగా పెట్టుకుని కొన్ని చోట్ల రెవెన్యూ, మున్సిపల్, ఇరిగేషన్ అధికారులు డబ్బులు డిమాండ్ చేస్తున్నట్లు తమ దృష్టికి వచ్చిందని, అటువంటి వారిపై చర్యలు తప్పవని హెచ్చరించారు. ఇలాంటి వసూళ్లకు పాల్పడే వారిపై ఫోకస్ పెట్టాలని ఏసీబీ విజిలెన్స్ అధికారులకు సీఎం ఆదేశాలు జారీ చేశారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ లహరి అందిస్తారు. లహరి,
ఎస్, ప్రస్తుతం అయితే hydra దూకుడు కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. చాలా చోట్ల కూడా చెరువులు, కుంటలు, నాలాలు ఏవైతే ఉంటాయో అక్కడ భూ ఆక్రమణలు చేసినా సరే, అక్రమంగా కట్టడాలు నిర్మించినా సరే వాటన్నిటిపైన కూడా చర్యలు తీసుకుంటామని ఇప్పుడు hydra సంస్థ కమిషనర్ ఏబి రంగనాథ్ కూడా స్పష్టం చేయడం జరిగింది. అయితే ఆ దాదాపు కొన్ని ఏళ్ల నుంచి కూడా ఈ భూ ఆక్రమణలు కొనసాగుతూనే ఉన్నాయి. ప్రస్తుతం అయితే దుర్గం చెరువు కావచ్చు, ఆ అనురాగ్ ఇన్స్టిట్యూట్ కావచ్చు, ఇటు ఫామ్ హౌస్ లో నిర్మాణాలు కావచ్చు, ఇటు ఎటు చూసినా కూడా హైదరాబాద్ నగర పరిధిలో ఓవరాల్ పరిధిలో మొత్తం కూడా రెండు వేల యాభై చదరపు విస్తీర్ణంలో కూడా చాలా కట్టడాలు కూడా భూ ఆక్రమణకు చెరువుల కబ్జాలు చేసి ఎఫ్టీఎల్ బఫర్ జోన్ల పరిధిలో నిర్మించారని చెప్పేసి ఇటు hydra కమిషనర్ కూడా గుర్తించడం జరిగింది. దాదాపు అరవై డెబ్బై శాతం కూడా భూ కబ్జాలు జరిగినాయి, అక్రమంగా నిర్మాణాలు కొనసాగుతున్నాయి. ప్రజలు కూడా చాలా మంది కూడా కొంతమంది చూసుకుంటే ఆ తెలియక కొన్న వాళ్ళు కొంతమంది అయితే, కొంతమంది మాత్రం కావాలని భూ కబ్జాలు చేసి మరి అక్రమంగా నిర్మించుకున్నారని అంశాలు కూడా ఇక్కడ బయటపడుతున్నాయి. సో ఈ అంశాలను దృష్టిలో పెట్టుకుని కూడా చాలా వరకు కూడా ఎవరైనా సరే ఇటు ప్రజలు కావచ్చు, ఇటు రాజకీయ నేతలు కావచ్చు, సినీ ప్రముఖులు కావచ్చు, వివిఐపీలు కావచ్చు, విఐపీలు కావచ్చు, ఎవరైనా సరే చెరువు కింద కబ్జాలు చేస్తే వారిపైన కఠినమైన చర్యలు తీసుకుంటాము. ఆ అలాగే అక్రమంగా నిర్మించినటువంటి కన్స్ట్రక్షన్స్ ఏవైతే ఉంటాయో వాటన్నిటి కూడా కూల్చే ప్రయత్నం అయితే మేము కొనసాగుతూనే ఉంటాయి. దాదాపుగా చూసుకోవచ్చు ఇప్పటి వరకైతే ఆ రీసెంట్ గా hydra కూడా పద్దెనిమిది చోట్ల కూల్చివేతలు జరిగినని చెప్పేసి ప్రభుత్వానికి రిపోర్ట్ కూడా ఇవ్వడం జరిగింది. అయితే లాస్ట్ కన్స్ట్రక్షన్ అదే అక్కినేని నాగార్జున ఎన్ కన్వెన్షన్ అయితే కూల్చివేయడం జరిగింది. ఆ తర్వాత ఎలాంటి కట్టడాలు అయితే కూల్చివేయనటువంటి పరిస్థితి. కానీ నోటీసులు అయితే రెవెన్యూ శాఖ నుంచి, ఇరిగేషన్ అధికారుల నుంచి చాలా వరకు ఆ నోటీసులు అయితే వెళ్తున్నటువంటి పరిస్థితి. అయితే రీసెంట్ గా ఇప్పుడు కూడా దుర్గం చెరువు పరిసర పరిసర ప్రాంతం కూడా ఎఫ్టీఎల్ జోన్ లో ఉన్నటువంటి బిల్డింగ్లు కూడా ఏవైతే ఉన్నాయో వాటన్నిటిపైన కూడా ఇప్పుడు ఇరిగేషన్ అధికారులు, రెవెన్యూ అధికారులు కూడా నోటీసులు జారీ చేయడం జరిగింది. వారికి థర్టీ డేస్ కూడా టైం ఇవ్వడం జరిగింది. సో ఈ పరంగా ఇటు దాదాపుగా గత గత ప్రభుత్వంలో ఉన్నప్పుడే చాలా మంది కూడా ఇలా అన్ని కూడా కబ్జా చేసినట్టు కూడా మనకు సమాచారం అందుతుంది.
ఎస్ లహరి, మరోపక్క చూసుకున్నట్లయితే ఆల్రెడీ ఈ రకంగా తప్పుదారి పట్టిస్తూ ఎస్ లహరి ఆల్రెడీ మనకు కనిపిస్తుంది కూడా కొంతమంది hydra పేరుతో అక్రమ వసూలకు పాల్పడుతున్నట్లు తెలిసింది.
ఎవరైతే ఉంటారో వాళ్ళందరిపైన కూడా పూర్తిగా చర్యలు తీసుకునేటువంటి.
ఈ విషయం cm revanth reddy దృష్టికి కూడా వెళ్ళినట్టు తెలుస్తుంది. ఏంటి వారికి సంబంధించిన లిస్ట్ ఏమైనా బయటకు వచ్చిందా?
సునీత, ఇప్పటి వరకైతే ఎలాంటి లిస్ట్ అనేది మనకు రాలేదు. కానీ ఎఫ్టీఎల్ బఫర్ జోన్ అక్రమాల కూల్చివేతల విషయంలో అయితే hydra దూకుడుకైతే అక్రమార్కులు వెన్నులో వణుకు పుడుతుందని చెప్పుకోవచ్చు. ఇది ఇటు revanth reddy కూడా ఎప్పుడు ఎవరి భవనం ముందు బుల్డోజర్లు వస్తాయని చెప్పేసి షేక్ అవుతున్నటువంటి పరిస్థితి ఇటు revanth reddy కూడా మనకు చెప్పడం జరిగింది. రిలేట్ నా రిలేటివ్ అయినా సరే, సన్నిహితుడైనా సరే, నా సొంత బంధువులైనా సరే hydra కింద అందరూ ఒకటే అనే సమాధానం కూడా మనకి రావడం జరిగింది. అయితే ఎన్ని ఒత్తిళ్లు వచ్చినా కూడా వెనక్కి తగ్గే ప్రసక్తే లేదని కూడా ఇటు revanth reddy స్పష్టం చేయడం జరిగింది. అయితే ఏవైతే ఎఫ్టీఎల్ బఫర్ జోన్ లో ఉన్నటువంటి నిర్మాణాలు ఎవరివైనా సరే కూల్చివేస్తానని చెప్పేసి కూడా ఆయన తేల్చి చెప్పడం జరిగింది. ఇటు మాదాపూర్ అమర్ కోఆపరేటివ్ సొసైటీలో కూడా ఇటు అలాగే సిచ్యువేషన్స్ అయితే నెలకొన్నటువంటి పరిస్థితి అయితే ఇప్పుడు కనిపిస్తుంది సునీత.